హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. అందరికీ ముందుగా మరొకసారి Happy New year అండి. మా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా మీరు అందరూ హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాము. నేను రాత్రి అయితే సున్నంతో అయితే గీసానండి, పేర్లు రాశాను. వాటికి 3 అయిపోయింది కదా, పొద్దున్నే లేచిన తర్వాత అయితే రంగులు వేయచ్చు అని చెప్పి నేను అనుకున్నాను. నాతో పాటు యువరాళ్ళు గట్రా రెడీగా ఉన్నారు రంగులు వేయడానికి. రెడీనా? ముగ్గురు 3 రోజులు తీసుకున్న మరి నాకు నువ్వేస్తా కలిసిటాడా?
ఎత్త.
సరే, మీ ముగ్గురు నాకు 3 ఇచ్చేయండి, మీ ముగ్గురు కూడా తీసుకోండి. నువ్వు కలర్ ఇచ్చేసి. ఇవన్నీ ఇందులో ఉప్పు కలిపితే బోళ్ళంత అయిద్ది.
నాది నాది అడబెట్టు.
కాకపోతే ఉప్పు మన దగ్గర లేదు, వస్తారని చెప్పేసి ఎవరు రాలేదు, చాలదనమాట. కాకపోతే పై పైన ఉన్న దాంట్లో సర్దుకుని వేసేద్దాం ఈసారి.
ఇదే వస్తుంది. అట్ట నాకు తెలిసి, అట్టే నాకు తెలిసి.
ఉప్పు అసలు లేదా?
ఉంది
ఎంత ఉంది? సరిపోయిద్దా?
ఇవన్నిటికీ ఎలాంటి చాలా ఉప్పు పట్టిద్దిగా.
వదిలేయి,
వేయిన ఉప్పు
వద్దు వదిలేసి.
తెలిసి అట్టే అని నాకు. నానా నేనైనా
మంచి కొద్దిగా ఉప్పు వేసిరాపు, అది కాదు దాంట్లో వేసిరాపు ఉప్పు, ఉప్పు సాల్ట్ కాదు.
సాల్టా ఉప్పు
దానికే మాకమ్మా, దీనికి
దీనికి దానికా
ఇయర్కే నువ్వు
ఈకా
వైకి YEARK.
దీనికా
మమ్మీ ఏంది ఉప్పు సాల్ట్?
ఉప్పు ఉప్పు ఎత్తురా నాన్న, కళ్ళు ఉప్పు ఎత్తురా.
అట్టగా
ఇంకో కలర్ ఏది?
ఏమై
చిన్న గేదె బయటకు వచ్చిందా కొడతా, తొక్కేస్తా నువ్వు వచ్చింది తల్లి, నువ్వు కింద ఉండాటికి వేయాలి,
నిన్న నాడే అదే ఏడేయాలో చెప్పు.
చెప్పేది ఉంది ఇటు ఏడా ఉంది? ఇటు తీసుకుంటాం, కింద పారబేస్తాం ఇట్టా.
కింద మారవాతావా?
మరి నువ్వు చేస్తుంది అది కదా. నా గొంతు పోయిందండి ఫుల్గా, పూర్తిగా పోయింది. చూడండి, పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగనన్నట్టు. సితార్గాడు అట్లేమా
అమ్మ అప్పుడు బయటకి వేసేసింది.
అప్పుడు బయటికి
పైకిలే పైకిలే తల్లి,
ఏ అది కాదు, ఆయనకి ఉప్పు చూడడానికి తెచ్చిందో
అమ్మా
ఏది చూపించమ్మా?
ఏది?
అంతే
దీంట్లో నాకు నాన్న దానికి ఏం కలర్ అయినా సున్నాకి?
ఏమైనా ఉప్పు అయితే ఇదిగో ఉప్పు అయితే చూడు బాగుంటుంది, ఉప్పు ఉప్పే. ఇది దీనికి వేద్దాం.
నాన్న దానికి ఏం కలరు?
ఇదిగో
బాగుంది. తిప్పేస్తే లేదు కదంట్లో కానీ.
అమ్మా కొయ్యి అమ్మా.
డాడీ గ్రీన్ కలర్ దేనికి?
ఇదిగోండి కష్టపడి అయితే దీన్ని వీళ్ళు ఒక్కరు కూడా వేయలేదు. ఆల్మోస్ట్ 90% నేనే వేసా, 10% వాళ్ళు వేసారు.
సిరి ఆ టైంలో ఉంటే దానికి వేయచ్చు.
వీళ్ళు చూడండి.
స్కైప్లో అయిపోవచ్చింది.
చింతలు చింతలు కింద ఏమాక ఓరు ఓరు అట్ట కాదు పి
కింద అత్తల.
మా మా మరి
నువ్వేం కలర్ వేయాలిగా?
వేయాలి.
ఏ కలర్?
బ్లూ కలర్, బ్లూ కలర్, blue colour,
వంకాయ వంకాయ వంకాయ.
బ్లూ
blue colour ఉప్పు కలపచ్చు కలుపు మా. ఈ కలర్ కలుపు మా.
కలుపుతా ఉంది.
ఉప్పు బ్లూ కలర్ కలుపుతా అయిపోయింది ఆడ.
బ్లూ బ్లూ అయిపోతుంది.
ఇదిగోండి రంగుల ప్రోగ్రాం అయితే 8:30 దాటిన తర్వాత అయితే ముగిసింది. అమ్మ నీట్గా వేసి చెడగొట్టబాకండి అమ్మ. సిరి చాలు, ఇంకా చాలు చాలు వదిలేసేయాలి. లేవండి లేవండి చూద్దాం ఒకసారి.
ఏదైనా కలర్లో మిగిలిన
లేవండి అనేసి లేవండి చాలు.
ఇంకేం లేవు నేను అయిపోయినాయిగా.
మిగిలితే నేను ఆడుకుంటా.
బట్టలు కాబట్టి పక్కన పెట్టేసి. రంగులు వేయడం అయితే అయిపోయింది కదండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను న్యూ ఇయర్కి మనకి కొత్తగా గ్యాస్ పంపించారు కదా, ఆ గ్యాస్ అయితే ఓపెన్ చేసుకుందాం అని చెప్పానని కొత్త సంవత్సరం దాకా ఎదురు చూశాను. కొత్త గ్యాస్ అప్పుడు ఈ లోపు మనకి అదే అప్పుడు బండ వేయడం కానీ అవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేసి దాని మీద అయితే వండుకోవాలి. కాకపోతే గ్యాస్ లేదు.
గ్యాస్ లేదు.
అయినా సరే ఓపెన్ అయితే చేయాలి కాబట్టి దాన్ని అయితే ఓపెన్ చేయాలి.
తలుపు ఎందుకు వేసేసింది?
సిరి
నాకు అదే
హ్యాపీ బర్త్డే
దీన్ని ఎప్పుడా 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 అని అనుకుంటున్నాను. ఆ రోజు రానే వచ్చేసింది.
అవి వచ్చి కూడా 4-5 నెలలు అవట్లా పంపించి.
అయింది.
నేను చూడాల దాన్ని.
మీరు ఎవరు చూడలేదుగా
నేను వీడియోలో చూసా అంతే.
ఇప్పుడు దాకా వీళ్ళు చూడలేదండి దీన్ని.
నేను వీడియోలో చూసా.
పంపించి కూడా 4 నెలలు ఏమవుతుంది.
గ్యాస్ birthday to you.
లాగండి.
Happy birthday.
తిప్పేసేవా ఝాన్సీ? అంతేనా?
తిప్పేలా ఇయ్యగా పైకి వచ్చేది.
తీ తీ ఓపెన్ చేయి.
దీన్ని కూడా బయట తీసావా?
అట్టగా వండుకుంటాం మరి బాక్సులో పెట్టి.
ఆహా కాదు.
కత్తి తీసుకురామన్నా.
చక్ర
మిషన్ కత్తిరి తీసురండి.
తాళ్ళు తాళ్ళు ఎంత వచ్చిందా?
అవును నాన్న.
కొత్త గ్యాస్ కావాలని ఎప్పుడు నుండో మీరే చేస్తున్నారు.
గ్యాస్ కావాలంటే బాగా గమ్మున బండ ఇస్తాయి. ఇదే కరెక్ట్గా
పైపు ఏడుంది? ఇదిగోండి, ఇది హోల్ వేయించాం కదా మొన్న. ఈ హోల్లో నుంచి అయితే ఈ కొత్త గ్యాస్ కనెక్షన్ ఇద్దాం. అంతేకా.
ముట్టిపోయా
ఏది గ్యాస్ లేదు, గ్యాస్ లేదు, రాదు.
వేగించావుగా. కొంచెం అన్న వచ్చిద్దాము, రాదంటావా? బరువు ఉంది కానీ బండ
అదే విషయం. ఎట్టుందా గ్యాస్ ఏజెన్సీ?
బాగుంది.
జాగ్రత్తగా వాడుకో, జాగ్రత్తగా ఉండు దీని దగ్గర.
సరే.
అదే విషయం.
అదేవిధంగా కొన్ని గిఫ్ట్లు అయితే ఉన్నాయి కదండి, అవి కూడా బిగిచేసేద్దాం. న్యూ ఇయర్ సందర్భంగా అన్నీ ఓపెన్ చేసేద్దాం.
ఇది నిన్న చేయించాం కదండి, నీళ్ళు అయితే కొట్టాలి ఖచ్చితంగా గట్టి పడటానికి. పూర్తిగా ఎట్లా ఉందో చేయించినాక
నాన్న రోజు నీళ్ళు పోయాలిగా.
పోయాలి.
నీళ్ళు పోస్తే ఇంకా అంట్లు వేసుకుంటూ ఉండిద్ది. అమ్మ బయటికి వెళ్ళకోకుండా ఉండిద్ది. దాంట్లో వేసుకొని అంటి సబ్బు తెచ్చుకొని రుద్దుకుంటది.
అవును,
నాన్న చేస్తాకు రాదుగా.
డ్యాన్స్ పద్దాక
డుమ్ టిక్కడం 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 డుమ్. నాన్న నాకు ఇల్లు దర్శన నాకు ఇష్టమే, కానీ నేను గొడ్డలు దర్శన నాకు ఇష్టమే.
మీకు చూపించలేదు కదండి నిన్న. పని అంతా అయిపోయిన తర్వాత 2:30 3 గంటలకు అయిపోయింది. ఇంకా ఎటు రాళ్ళు ఉన్నాయి కదని చెప్పి వెనకమాల పారి కూడా అయితే కట్టించాము. ఇదిగోండి 4 వరుసలు అయితే వచ్చింది. మన దగ్గర ఒక 100 రాయి ఉంటే, అంటే అక్కడక్కడ ఎతికితే ఇంకో 25 రాళ్ళు అవుతాయి, ఇంకో లైన్ అయితే అయిద్ది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, కాకపోతే మన దగ్గర సిమెంట్ అయిపోయింది, అందుకని 4 వరుసలే లేపి కట్టామన్నమాట. ఇది కట్టిన తర్వాత ఒక రకమైన లుక్ వచ్చింది చూడండి.
అవును, బాగుంది.
ఇక అలాగే ఫైనల్గా ఈ బాత్రూంలో కళాయి అంటారు కదండి, కళాయి అవి పెట్టిన తర్వాత అయితే బాత్రూమ్ కూడా చాలా బాగుంది చూసేదానికి. అంటే టైల్స్ తర్వాత వేయించుకోవచ్చు, అంటే తర్వాత రఫ్ చేసి ఇట్లా రఫ్ చేసి టైల్స్ వేస్తారంట. ఇదిగోండి ఇప్పుడు తడిపోయాయి నీటిని. ఈ గొంతు కింద ఒక రకమైన లుక్ వచ్చిందండి. నిన్న చేయించిన తర్వాత చూస్తే, లోపల నుంచి చూస్తే ఇదిగోండి. ఇవి అయితే మనకు సువ్వలు ఉన్నాయి కదండి, అందుకని కంకర కలిపేయచ్చులే, అనవసరం సువ్వలు కట్ చేయడం దేనికని చెప్పి ఈ హోల్ అయితే అట్టి పెట్టి పైన క్లోజ్ చేయించా. దీంట్లో దాంట్లో ఆ చివరికి అయితే మూడిట్లో అయితే మనం కంకర పోసుకోవాలి.
ఇదిగోండి బాక్స్ అయితే రెడీ అయిపోయింది, పెట్టేసాడు.
తీసేస్తారా అట్టగా ఉంచుతారా?
ఏది ఇది రావట్లా. ఇది మన సబ్స్క్రైబర్ సుశీలావతి గారు అయితే పంపించారనమాట.
పడిపోయింది.
ఎవరు కావాల్సింది వాళ్ళదే.
ఎవరు కావాలంటే వాళ్ళు పెట్టుకోవచ్చు బట్టలు.
అవును, బట్టలు.
కాదు వస్తే పెట్టుకోవచ్చు.
ఇదిగోండి, ఇది 3 చెక్కలు వచ్చినాయి. అంటే ఎట్ట చెప్పాలో తెలియదు, 3 అరలాగా అనమాట. ఆయన బుక్స్ పెన్లు పెట్టుకుంటారంట. ఇదేమో వచ్చేసి శ్రీదేవి వదిన గారు పంపించారు మనకి వైజాగ్ నుండి. అప్పుడు పెట్టుకుంటానికి మనకు ప్లేస్ లేక అయితే అట్లనైతే ఓపెన్ చేయలేదండి. మీకు చూపించేసి మళ్ళీ దాంట్లో పెట్టేసేసామన్నమాట. ఇప్పుడు మనం న్యూ ఇయర్ కదా, గిఫ్ట్లు అయితే ఓపెన్ చేద్దామని చెప్పానని ఈ రెండు అలానే ఉండిపోతున్నాయి అని అట్టపెట్టెలు అయితే ఓపెన్ చేసామన్నమాట.
ఇదిగోండి, ఈ రెండు అయితే ఇన్స్టాల్ చేయడం అయిపోయింది. బాగున్నాయి కదా.
బాగున్నాయి నాన్న. నువ్వు చేసిన అన్ని బాగున్నాయి.
అవి క్లోజ్ చేయండి.
ఇగో.
ఇంకేడగా ఆడ పెట్టుకోండి ఎత్తుకెళ్ళి అమ్మని అడిగి ఇల్లు క్లీన్ చేయండి అమ్మా.
పెట్టుకుంటా.
ఇదిగోండి ఝాన్సీ ఏందో చేస్తున్నాడు పొయ్యి మీద. ఈడ ఏంది పుదీనా ఉంటే కోస్తుంది. ఏం చేస్తున్నావు ఝాన్సీ అంటే ఏదో ఒకటి చేయాలి కదా పిల్లలకని బిర్యానీ అంటుంది పొయ్యి మీద.
ఏం లేదల్లా, చెక్క లవంగాలు 10 రూపాయల ప్యాకెట్ ఉంటే అది మన ఇంటికాడ పుదీనా ఆయన దగ్గర కొంచెం కొత్తిమీర తెప్పించాను. అంటే పిల్లలు ఇదవుతారు, అంటే ఏమే మీరేమనుకున్నారు మీరేమనుకున్నారు అనుకుంటారు కదా.
ఏమవుతారు ఇది? ఇప్పుడు దాంట్లోకి పప్పు వండితే బాగుండిద్దా?
అస్సలు అన్నాను నేను అసలుకి, నాకు తెలియదు అసలుకి.
మరి మరి
చికెన్ ఎక్కువ వస్తే దీన్ని దమ్మేస్తా.
దమ్మేస్తా? ఇంకా దమ్మేంది?
దమ్ము
దమ్మొద్దు గిమ్మొద్దు, వండితే మామూలుగా వండు.
అట్ట రాదు, అందుకే ఒకటి వండుతుంది. అంటే అంతకుముందు తెచ్చిన ఏ ఒక ఉన్నాయి ఇవి. బాస్మతి.
మాహిష్మతి బియ్యమా? జై మాహిష్మతి.
అవును.
న్యూ ఇయర్ రోజు ఎందుకులేండి బాధపడతామని చెప్పి నానా తిప్పలు పడి గ్యాస్ సిలిండర్ బాయ్ అవతారం ఎత్తామన్నమాట. షబ్బా, ఎక్కడ పక్క ఊర్లో ఉంటే ఆయన రమ్మంటే గ్యాస్ బండి అయినా వెళ్ళి గ్యాస్ బండి అయితే తీసుకొచ్చా. ఇక చూడండి
అయ్యా మంచినీళ్ళు కడిగిరా, నీకు పని ఉండదు ఇంకా.
ఈ ఆనందం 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 దాటిపోతుంది.
బరువు మై వాడు దించు, బాగా దించుతాను రప్పతల్లా.
ఏమైంది? రప్పుతున్నా అంటే వేడి.
మా నాన్న పని చెప్పొద్దు.
అని సంగతే.
చెప్పనమ్మా.
మా నాన్న రమ్మన్నావు మా నాన్న.
ముట్టించుకుంటావా కొత్త గ్యాస్ మీద ఝాన్సీ?
సిరి చికా పోయి ముట్టద్దు ఇట్రానా.
కొత్తగా.
పోయి ముట్టి చూరా.
ఇదిగో నాన్న కొత్త గ్లాసు బాగుంది నాన్న, నచ్చింది నాన్న ఈ గ్లాసు.
నచ్చిందా?
చెయ్యి చెయ్యి చెయ్యి, పిల్ల స్నానం చేస్తున్న టైం ఉంది. ప్రభా నాయన అయ్యా, ఈ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం రోజున తండ్రి ప్రభా కొత్త గ్యాస్ మేము ఉపయోగిస్తున్నాం తండ్రి ప్రభా. ఎలాంటి ప్రమాదాలు లేకుండా ప్రభా నాన్న పరిశుద్ధనామమున అడిగి వేడి బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఇటు తిరగండి, ఇదిగోండి న్యూ ఇయర్ బట్టలు చూపియండి ఇటు.
అటు తిరగండి.
అంటే సితార్ గాడు కాటన్ అండి తెలియలేదు సితార్కి, అందుకని ఇది ఉందని చెప్పేసి సితార్కి అయితే తీసుకోలేదు. వాస్తవంగా ఆ రోజు వీళ్ళిద్దరికీ సరిపోయినాయి డబ్బులు అనమాట ఈ రెండింటికి. అందుకని అనిల్ అయాల నాకు అనిల్కి డిషన్ డిషన్ కూడా అయ్యిందనమాట. అందుకని సితార్ గాడు కొంచెం ఏంటంటారు చూడు, కాటన్లో ఉంది, వీళ్ళ కొంచెం మెరుస్తున్నారు, అంతకుమించి ఏం లేదు, ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ.
అదేవిధంగా మనకి విష్ణుప్రియ గారు పంపించారు కదా గ్యాస్ అయితే, thanks అండి మరొకసారి విష్ణుప్రియ గారు. నూతన సంవత్సరం సందర్భంగా మీరు ఇచ్చిన గిఫ్ట్ ఏదైతే ఉందో మేము ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అయితే ఉపయోగించుకున్నాం అనమాట. పిల్లల చేత అయితే ముట్టిద్దామని చెప్పానని అనుకుంటున్నానండి.
పెద్దది సిరి, చిన్నది అన్సి.
రెండు సితార అప్పుడు
నేను అటు,
అవి రెండు ఆపేసినాక రెండు సితార.
రెండు సితార.
నేను ఇటు.
సరే చిన్నడా చింతలే, వీళ్ళిద్దరూ ఒకటొకటే ముట్టిస్తారు, కానీ నువ్వు రెండు ముట్టిస్తావు సరేనా? ఓ నా సక్కన తల్లి, ముట్టి సిరి ముట్టి వేసే తండ్రి ప్రభు. సిమ్లో పెట్టి ముట్టి, సిమ్లో పెట్టు.
రానియండి గ్యాసు.
హ్యాపీ బర్త్డే గ్యాస్ పోయి
అన్సి నువ్వు
అసలు కావాలని
సిమ్లో పెట్టు. వెరీ గుడ్, ఇద్దరు ముట్టి చేశారు. ఇప్పుడు సితారగాడు చింతలు మన ఇద్దరు ముట్టిద్దాం ఇప్పుడు, సరేనా?
కట్టేదా? కట్టేనా?
మన ఇద్దరు ముట్టిద్దామా?
కట్టేయండి కట్టేయండి.
కట్టేయండి. దా చెయ్యండి, చేత పట్టు, లైట్ రేది పిల్లకిండి పట్టుకున్నావా?
ఇగో ఇది సిమ్లో పెట్టు.
ఏంటి నాకు రాట్లాగా. వెరీ గుడ్, ఇక్కడికి రా, మళ్ళీ పట్టుకాడ
గ్యాస్ వెళ్ళిపోతుంది.
గ్యాస్ చిన్నది ఎట్ట పట్టుకున్నా దీన్ని ఒక్కనే.
వద్దు ఝాన్సీ.
ఆహా పిల్ల చెయ్యి అట్ట ఇట్లా పాట క్లాస్ కొట్టండి. ముగ్గురు చేత ఇది పాలదే పొయ్యి మీద పెట్టండి నాన్న. ముగ్గురు పట్టుకోండి, పట్టుకో సినిమా పట్టుకో.
ఏ పొయ్యి మీద?
సిమ్లో ఉండాలి. ఈ గ్యాస్ కట్టండి.
పొంగిస్తావు ఇప్పుడు. ఆడుందో 20 రూపాయలు పాలు అయితే నువ్వు మొత్తం పొంగి.
ఏం కాదులే, అదండి సంగతే. నాకు టైం లేదు, నేను వీళ్ళకి వంట చేయాలి, వీళ్ళని రెడీ చేయాలి. చూపి అనిల్ బాబు,
కుమార్.
సారీ కుమార్.
నేను ఇంకా రెడీ చేయాలి అంటే అన్నం అయితే వండి పక్కన పెట్టుకున్నానండి. ఇంక నేను దాంట్లో కావాల్సినవి అయితే రెడీ చేసి దమ్ అయితే వేసేయాలన్నమాట.
అబ్బో
నీకు దమ్ముంటే
దమ్ వేసి చూపించు అంతేనా?
అంతే.
వేసి చూపి నువ్వు తినలేదా అందులో? సరే కానీ రెండు పొంగులు,
జల్లేస్తావా ఏం చేస్తా? నాకు చెదగల. ఏం
మూడు పొంగులు పొంగిచ్చేసాము మా ఇంట్లో. మా.
మమ్మీ.